pakistan interior minister mohisin naqviకి UK పర్యటనలో ఘోరమైనటువంటి అవమానం జరిగింది. అదేంటంటే ఈ మధ్యన అతను అధికారిక పర్యటన కోసం uk వెళ్ళారు. అయితే అక్కడ uk ఫారిన్ ఆఫీస్కి వచ్చినప్పుడు బ్రిటిష్ అధికారులు అతని కారుని చాలా క్షుణ్ణంగా పరిశీలించారు. దానికి కారణం ఏంటంటే అందులో ఏమైనా పేలుడు పదార్థాలు, ఎక్స్ప్లోజివ్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే నార్కోటిక్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి చాలా క్షుణ్ణంగా చాలాసేపు పరిశీలించిన తర్వాత వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా నివృత్తి చేసుకున్న తర్వాత అప్పుడు మోసిన్ నఖ్వి కారుని లోపలికి పంపించింది. ఇది చాలా బిగ్ ఎంబారస్మెంట్. pakistan మినిస్టర్కి యూకేలో చాలా ఘోరమైనటువంటి అవమానం జరిగిందంటూ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతోంది వీడియో. నిజానికి అలా తనిఖీ చేయడంలో uk ఫ్రెండ్లీ నేషనే pakistan కి. వాస్తవానికి అదేమి టర్కీ అయినా uk అయినా కూడా ఫ్రెండ్లీ నేషనే. అయినప్పటికీ కూడా pakistan మంత్రిని ఇంత క్షుణ్ణంగా ఎందుకు తనిఖీ చేసింది, ఎందుకు తనిఖీ చేశారు uk అధికారులు అంటే డెఫినెట్గా pakistan కు ఉన్నటువంటి ట్రాక్ రికార్డు అలాగే ఉంటుంది. ఉగ్రవాదానికి పర్యాయ పదం ఏదైనా ఉంది అంటే ఈ ప్రపంచంలో అది మొదటి జాబితాలో pakistan పేరు వినబడుతోంది. కారణం ఏంటంటే ఆ దేశం పుట్టినప్పటి నుంచి కూడా, ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూనే ఉంది. ఈ రోజుకి కూడా అక్కడ ఆ దేశంలో సుమారు ఒక 60 నుంచి 70 ఉగ్రవాద సంస్థలు అక్కడ పాతుకుపోయి ఉన్నాయి. అందులో కొన్ని నిషేధించబడ్డాయి, బట్ అయినప్పుడు కూడా చాలా ఉగ్రవాద సంస్థలు అక్కడ పాతుకుపోయి ఉన్నాయి. సో ఆ దేశం డిఫెన్స్కి ఎంతైనా ఖర్చు పెడుతుంది, ఉగ్రవాదం కోసం ఎంతైనా ఖర్చు పెడుతుంది. డిఫెన్స్ కంటే కూడా ఉగ్రవాదం కోసం ఇంకా ఎక్కువ ఖర్చు పెడుతుంది. సో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది కాబట్టి అలాంటి దేశానికి చెందినటువంటి మంత్రి విదేశీ పర్యటనలకు వెళ్ళినప్పుడు ఇలాంటి అనుభవాలు కాకుండా ఇంకా ఎలాంటి అనుభవాలు ఎదురవుతాయంటూ నెటిజన్స్ అతని మీద తెగ ట్రోల్ చేస్తున్నారు. మరి pakistan మంత్రికి జరిగినటువంటి అవమానానికి సంబంధించి మీకు ఏమనిపిస్తుంది? తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.